ఈరోజు చూస్తా ఉన్నాం, చాలా స్కూల్స్లో ఎక్కడా కూడా ప్లే గ్రౌండ్ లేని వైనం, కమర్షియల్ కాంప్లెక్స్లో కూడా స్కూల్స్ పెట్టే వైనం. అది చూస్తుంటే ఒకంత బాధ కలుగుతూ ఉంటది. మేము మీ వయసులో ఉన్నప్పుడు, పిల్లల వయసులో ఉన్నప్పుడు మాకు ప్లే గ్రౌండ్లు ఉండి మేము ఎంతసేపు చదువుకున్నామో కనీసం అంతసేపు కాదు, దాంట్లో సగం సమయం అయినా సరే మేము ఆటలు ఆడేవాళ్ళు. అప్పుడు ఎర్లీ ఏజ్లో షుగర్లు కానీ బీపీలు కానీ ఉండేవి కాదు. చాలా చిన్న వయసులో సైట్ వచ్చేయటం, ఇక్కడే నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు కళ్ళజోళ్ళు పెట్టుకుని, సైట్ వచ్చేయటం, అలాగే షుగర్లో ఎర్లీ ఏజ్లో రావడానికి కారణం ఈ గేమ్స్కి, ఈ యొక్క గ్రౌండ్లకి రావటం మానేయటమే కారణం. ఏదేమన్నప్పటికీ అవేర్నెస్ అనేది ఈ స్కూల్ ఎడ్యుకేషన్, ఈ ప్రిన్సిపల్లోని సంబంధిత యాజమాన్యంలోని రావాలి. ఈ గేమ్స్ అనేవి ఇలాంటి ఎన్నో కండక్ట్ చేయాలి. మరి ఇంకా ఎక్కువ సమయం తీసుకుంటే పిల్లలు ఎండలో ఉండిపోరు కాబట్టి ఏదేమైనా ఇలాంటి టోర్నమెంట్లు మరిన్ని వెలుగులోకి రావాలి. మరి స్పోర్టివ్నెస్ అనేది పిల్లల్లో ఉండాలి. మీరు వాళ్ళకన్నా బాగా అనుకోవాలి కానీ మీరు ఈ కక్షలు అవి పెట్టుకోకుండా రన్నర్స్ గొప్పవాళ్ళే, విన్నర్స్ గొప్పవాళ్ళే. కాబట్టి అందరూ కూడా స్పోర్టివ్నెస్ పెంచుకుని కనీసం రోజుకి 2 గంటలన్నా సరే ఆటల్లో నిమగ్నం అయి ఉండాలని, టాలెంట్ ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్ ద్వారా కూడా ఉద్యోగాలు వస్తాయి. మరి ఇలాంటి ప్రోత్సహిస్తున్న చక్రవర్తి గారికి అండ్ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.